Hello all, welcome to our channel Vidya Vedika. మన ఆరవ తరగతి తెలుగు వాచకంలో ఉన్నటువంటి పాఠాల వెనుక ఉన్న భాషాంశాలను పూర్తిగా వివరించుకోవడం జరుగుతుంది. ఇది నిన్న అప్లోడ్ చేసిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. మీకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, సమయం తక్కువగా ఉంది కాబట్టి టెట్ రాసే వాళ్ళకి ఎక్కువగా భాషాంశాలని త్వరగా రివిజన్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం పాఠం అంతా చదివితే, రచయితలంతా రచనలంతా చదివితే, పాత్రలన్నీ చదివితే, ప్రక్రియలన్నీ చదివితే మ్యాక్సిమం ఒక ఫోర్ మార్క్స్ వస్తాయి. మిగతా మార్క్స్ అన్నీ కూడా మనకి భాషాంశాల నుంచే వస్తాయి. సో భాషాంశాలని క్విక్ రివిజన్ చేయండి. ఈరోజు మనం ఆరవ తరగతి తెలుగు వాచకంలో మిగిలిన పాఠ పాఠాల భాషాంశాలన్నీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి లెసన్లో భాషాంశాల్లో భాగంగా అర్థాలు ఇచ్చారు. సిరి అంటే సంపద, బుధులు అంటే పండితులు, ధరణి అంటే భూమి, అంబుది అంటే సముద్రం. నెక్స్ట్ సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు అని చెప్పుకున్నాం. వృక్షాలు అంటే తరువులు, భాస్కరుడన్న సూర్యుడు. నెక్స్ట్ యుద్ధం రణం, అలాగే పోరు కూడా వస్తుంది. వీటిని సమానార్థక పదాలు లేదా పర్యాయ పదాలు అంటారు. నెక్స్ట్ ఇక్కడ వ్యతిరేక పదాలు ఇచ్చారు. మర్యాద అమర్యాద, సంతోషం దుఃఖం, సహజంగా అంటే అసహజం, సహజమైనది అసహజమైనది అని. నెక్స్ట్ ఇక్కడ ప్రకృతి వికృతులు. శ్రీకి వికృతి సిరి, దీపముకి దివ్వే, రోషం రోసం. నెక్స్ట్ ఇక్కడ ఇత్వ సంధి కోసం అలాగే ఎడాగమ సంధి కోసం వివరించడం జరిగింది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇత్వ సంధి అంటే ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికము. అంటే ఒక్కొక్కసారి సూత్రం ప్రకారం జరుగుతుంది, ఒక్కొక్కసారి జరగదు. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ మా మాయమ్మ ఉంది. ఇక్కడ మా ప్లస్ ఈ ప్లస్ అమ్మ, ఇక్కడ ఈ అనేది ఏమైంది, అదనంగా వచ్చి చేరింది. సో యా అనేది అదనంగా వచ్చి చేరితే ఎడాగమ్మ అని చెప్పుకున్నాం. అలాగే మీ ఇల్లు, మీ ప్లస్ ఇల్లు మధ్యలో ఈ అనేది అదనంగా వచ్చి చేరింది కాబట్టి ఇది ఏ సంధి అంటే ఎడాగమ సంధి. ఇక్కడ చూడండి, మేన ఎత్త, మేన ప్లస్ అత్త అనే ఉందనుకోండి, ఈ లేకుండా మేనత్త అవుతుంది. సో మేనత్త అంటే అది అత్వ సంధి అవుతుంది. కానీ ఇక్కడ ఈ వచ్చి చేరింది చూడండి. సో ఇది ఎడాగమ సంధి. ఉన్నయూరు, ఉన్నయూరు, యు అనేది యా అనేది వచ్చి అదనంగా చేరింది కాబట్టి ఇది కూడా ఎడాగమ సంధి. సరి అయినా, సరి ప్లస్ అయినా అని విడదీస్తాం. కానీ సరి అయినా దీన్ని ఎలా విడదీస్తాం, సరి ప్లస్ అయినా. సో ఈ ఈ సరి అయిన అనే పదంలో యా అనేది అదనంగా వచ్చి చేరింది కాబట్టి ఇది ఎడాగమ సంధి. నాది అన్న, నాది ప్లస్ అన్న అంటే సరిపోతుంది, కానీ యా అనేది అదనంగా వచ్చి చేరింది, ఇది కూడా ఎడాగమ సంధి. అలాగే ఇక్కడ చూడండి, ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి అని రాస్తాం, అది ఏ సంధి అవుతుంది? ఇత్తును అచ్చుపరమైంది కాబట్టి ఇత్వ సంధి అవుతుంది. అలాగే ఏమి అంటివి, ఏమి ఈ ప్లస్ అంటివి. సో ఇక్కడ యా, ఇక్కడ ఏమి ప్లస్ అంటివి అన్నప్పుడు ఇత్వ సంధి సూత్రం ప్రకారం ఇక్కడ సంధి కార్యం జరిగింది. ఇక్కడ ఏమి అంటివిలో సంధి సూత్రం ప్రకారం సంధి కార్యం జరగలేదు. సో ఇత్వ సంధిలో ఒక్కొక్కసారి సూత్రం ప్రకారం జరగచ్చు, జరగకపోవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్ ఏమంటారంటే వైకల్పికమని అంటారు. సో అందుకే ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికమగు అని అంటాం. ఇక్కడ చూడండి, నాదన్న ఉంది, నాది ప్లస్ అన్న ఇత్వ సంధి. నాది అన్న అన్నప్పుడు యా వచ్చి చేరింది కాబట్టి ఎడాగమ సంధి. అదొకటి, అది ప్లస్ ఒకటి అన్నప్పుడు ఇత్వ సంధి. అది ఒకటి అన్నప్పుడు యో యా అనేది చేరింది కాబట్టి ఎడాగమం. లేకున్నా, లేక ప్లస్ ఉన్నా, లేకున్నా. ఇక్కడ ఏమవుతుంది? లేక ప్లస్ ఉన్నా అన్నప్పుడు ఇది లేక ప్లస్ ఉన్నా అన్నప్పుడు అత్వసంధి అవుతుంది. అలాగే ఇక్కడ లేక ఉన్నా అన్నప్పుడు ఇది ఎడాగమం అవుతుంది. అలాగనమాట. ఇక్కడ చూడండి, మరి ప్లస్ ఏమి, మరేమి ఇత్వసంధి. ఇది ప్లస్ అంత, ఇదంతా ఇత్వసంధి. రానిది ప్లస్ అని, రానిదని ఇత్వసంధి. అది ప్లస్ ఎట్లు, అదెట్లు ఇత్వసంధి. ఇవన్నీ ఇత్వసంధికి ఉదాహరణలు. ఇక్కడ చూడండి, ప్లస్ ఊరక, కాలమూరక అనేది ఏ సంధి అవుతుంది? ఉత్వసంధి. నెక్స్ట్ దీపము ప్లస్ ఉన్న, దీపమున్న అనేది కూడా ఉత్వసంధి. నేరములు ప్లస్ ఎన్నడు, నేరములెన్నడు అనేది కూడా ఉత్వసంధి అనమాట. ఇవన్నీ ఉత్వసంధికి ఉదాహరణలు. నెక్స్ట్ జనములు ప్లస్ అందరు ఉత్వసంధి. మేలు ప్లస్ అది, మేలది ఉత్వసంధి. మేగుడు ప్లస్ ఒక, మేగుడొక ఉత్వసంధి. నెక్స్ట్ సమాసం గురించి ఇచ్చారు. అర్థవంతమైన రెండు పదములు కలిసి ఒకే పదంగా ఏర్పడ్డాన్ని సమాసం అంటారు. ఫస్ట్ పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని ఉత్తర పదం అని అంటారు. చూడండి, ఫస్ట్ పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారు. సరస్వతి మందిరం ఉంది, సరస్వతి యొక్క మందిరము. ఇందులో పూర్వపదం అంటే సరస్వతి, ఉత్తర పదం అంటే మందిరం అని అర్థం. నెక్స్ట్ ద్వంద్వ సమాసం గురించి ఇచ్చారు. ద్వంద్వ సమాసం అంటే ఏంటి? సమాసంలో ఉన్న రెండు పదాలకు సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే అది ద్వంద్వ సమాసం. ఎగ్జాంపుల్స్ చూడండి, సూర్యచంద్రులు, తల్లిదండ్రులు, రామలక్ష్మణులు. సో వీటన్నిటికీ ఈ రెండు పదాలకి ఒకే విధమైన ప్రాధాన్యం అనమాట. సూర్యుడును చంద్రుడును సూర్యచంద్రులు అంటే, తల్లిదండ్రులు అంటే తల్లియు తండ్రియు, రామలక్ష్మణులు రాముడును లక్ష్మణుడును. సో ఇవన్నీ ద్వంద్వ సమాసానికి ఉదాహరణలు. కూరగాయలు అలాంటివి అనమాట. రాత్రింబవళ్ళు రాత్రియు పగలును, బంధుమిత్రులు బంధువులును మిత్రులను, బాల బాలికలు బాలురును బాలికలను. ఇక్కడ చూడండి, ఉభయ పదార్ ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు అంటే రెండు పదాలకు సమాన ప్రాధాన్యం ఉంటుందని అర్థం.
ఇక్కడ రోషమును ఆవేశమును రోషావేశములు, అన్నయ్యు తమ్ముడు అంటే అన్నదమ్ములు, కూరయు కాయ అంటే కూరగాయలు. సో ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసానికి ఉదాహరణలు. నెక్స్ట్ వచ్చేసి క్రింది వాక్యాలు గమనించండి అని ఇక్కడ విభక్తులను పరిచయం చేశారు. ఇక్కడ చూడండి, తప్పులులో లు, కొరకు, నెక్స్ట్లో, రవితో అనేది. సో ఇక్కడ చూడండి, ఆ పదాలన్నీ తొలగిస్తే ఇవి సరైన అర్థాన్ని ఇవ్వమన్నమాట. సో పదాల మధ్య సంబంధం సరిగ్గా ఉండాలంటే ఏముండాలి? విభక్తులు ఉపయోగించాలి. ఇలాగ అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తులు అంటారు. సో వీటిని కానీ తీస్తామనుకోండి ఒక అర్థం పర్థం ఉండదు అనమాట. చూడండి, స్నేహం ఉన్నప్పుడు తప్పు కనబడవు, తప్పులు అంటే దానికి ఒక మీనింగ్ ఉంటుంది. మాధవి పూజ పూలను కోసుకొచ్చింది అంటే ఏంటో అర్థం కాదు. సో మాధవి పూజ కొరకు పూలను కోసుకొచ్చింది అన్నప్పుడు దానికి ఒక అర్థం వచ్చింది. సో అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తులని అంటారు. సో మీకు మెయిన్గా ఈ పట్టికలో ఉన్న విభక్తులన్నీ రావాల్సిందే, ఖచ్చితంగా ఇందులోంచి బిట్ వస్తుందన్నమాట. డు ము ఊలు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనెన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఈ ఈ పట్టిక మాత్రం చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకొని ఇందులోంచి ఖచ్చితంగా టెట్లో బిట్లు అడుగుతారనమాట. సో మీరు టెట్లో అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే విభక్తుల్లో ఇవి ఖచ్చితంగా నేర్చుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నానార్థాలు ఇచ్చారు. హరి అనే పదానికి నానార్థాలు ఇచ్చారు. కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. హరి అంటే సూర్యుడు, చంద్రుడు, కోతి, సింహం అంట. సూర్యుడు కొడుకు సుగ్రీవుడు, శ్రీహరి కుడికన్ను సూర్యుడు, సింహపు తలలో ఉప్పువాడు శ్రీహరి, శ్రీహరికి ఎడమ కన్ను చంద్రుడు అని ఇలా చెప్పుకోవాలని. సో మనకి ఇదంతా అవసరం లేదు, కానీ ఇవి అడుగుతారనమాట. ఆప్షన్స్ ఇచ్చి ఇందులో మూడిచ్చి వేరేది ఇస్తాడనమాట. క్రింది వాటిలో హరి అనే పదానికి నానార్థం కానిది ఏది అని అడుగుతారు. సో మీరు హరి అనే పదానికి ఇవన్నీ నానార్థాలు అని తెలిస్తే కానిదేదో మీకు తెలుస్తుంది. హరి అంటే కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. సో నానార్థాలు మాత్రం ఖచ్చితంగా బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది పర్యాయ పదాల కంటే. ఎందుకంటే పర్యాయ పదాలు అనేవి సమాన అర్థాన్ని ఇస్తాయి కాబట్టి మనం ఈజీగా గుర్తిస్తాం, కానీ నానార్థాలు గుర్తించడం కొంచెం కష్టం.
మనకి సెవెంత్ లెసన్ వచ్చేసి మమకారం. ఈ లెసన్లో ఉన్న భాషాంశాలు చూద్దాం.
చూడండి, ఇక్కడ ఈ పాఠం పేరు మమకారం. ఎదుటివారికి మేలు చేయడం అంటే ఉపకారం, ఎదుటివారిని గేలి చేయడం అంటే వెటకారం, దట్టమైన చీకటి అంటే అంధకారం, గర్వం అహంభావం ఉంటే అహంకారం. నెక్స్ట్ మనకి ఇక్కడ గీత గీసిన పదాల అర్థాలు తెలుసుకొని సొంత వాక్యాలు రాయమన్నారు. మనం అర్థాలు తెలుసుకుంటే సరిపోతుంది. ఉబలాటం అంటే కోరిక. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒద్దిక అంటే తగినట్లుగా ఉండడం, తగినట్లుగా. వాత్సల్యం అంటే ప్రేమ. నెక్స్ట్ అధునాతన అంటే ఆధునిక అనే అర్థం వస్తుంది. ఇక్కడ సమానార్థక పదాలు, సమానార్థక పదాలని పర్యాయ పదాలని కూడా అంటాము. బుడతడు పిల్లవాడు, తేట తెల్లం అంటే స్పష్టమైంది అని అర్థం. జీవన శైలి అంటే బ్రతికే విధానం లేదా బతికే పద్ధతి. నెక్స్ట్ ఇక్కడ వ్యతిరేక పదాలు పండితుడు, పామరుడు వ్యతిరేక పదాలు. సరసం, విరసం, అదృష్టం, దురదృష్టం. నెక్స్ట్ ఇక్కడ ప్రకృతి వికృతులు. చూడండి, ప్రకృతి వికృతుల్లో ఏది ప్రకృతి ఏది వికృతి అనేది మనకి క్లియర్గా తెలిసి ఉండాలి. ఆశ్చర్యం అనేది ప్రకృతి, అచ్చెరువు వికృతి. స్త్రీ అనేది ప్రకృతి, ఇంతి అనేది వికృతి. భయం అనేది ప్రకృతి, భయం అనేది వికృతి. నెక్స్ట్ ఇక్కడ వాక్యాలు ఇవ్వడం జరిగింది. సామాన్య వాక్యము. సామాన్య వాక్యం అంటే ఒక సమాపక క్రియ ఉంటుందన్నమాట. మొత్తం వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటే దాన్ని సామాన్య వాక్యం అంటారు. సమాపక క్రియ అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చేది, అసమాపక క్రియ అంటే పూర్తి అర్థాన్ని ఇవ్వలేదన్నమాట, వాక్యాన్ని పూర్తి చేయలేదు అసమాపక క్రియ. సమాపక క్రియ వాక్యాన్ని పూర్తి చేయగలదు. సో ఇక్కడ సామాన్య వాక్యం అంటే అసమాపక క్రియ అసలు ఉండదు. అసమాపక క్రియ లేకుండా ఒక సమాపక క్రియ ఉంటుంది, అంటే వాక్యాన్ని పూర్తి చేయగలిగే ఒక క్రియ మాత్రం ఉంటుంది, అది సామాన్య వాక్యం. ఉదాహరణ చూడండి, సురేష్ గుడికి వెళ్ళాడు. ఇక్కడ వెళ్ళాడు అనేది సమాపక క్రియ. నెక్స్ట్ చందు కలం పట్టుకున్నాడు. పట్టుకున్నాడు అనేది ఒక సమాపక క్రియ. సో ఇటువంటి వాక్యాలని సామాన్య వాక్యాలు అంటారు. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటి? ఒకటి కంటే ఎక్కువైనా ఉండొచ్చు లేదా ఒకటి కూడా ఉండొచ్చు అసమాపక క్రియలు. సో అసమాపక క్రియలు ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ ఉండి చివరిలో ఒక సమాపక క్రియ ఉండాలి. అంటే వాక్యాన్ని పూర్తి చేయగలిగే క్రియ ఒకటి ఉండాలి. అలాగే వాక్యాన్ని పూర్తి చేయలేని క్రియలు ఒకటి కంటే ఎక్కువైనా ఉండొచ్చు, ఒకటైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, పద్మ నిద్ర లేచింది అనేది సామాన్య వాక్యం. పద్మ స్నానం చేసింది అనేది కూడా సామాన్య వాక్యం. ఎందుకంటే ఇందులో ఒక్కొక్కటే సమాపక క్రియలు ఉన్నాయి. ఇక్కడ లేచింది అనేది సమాపక క్రియ, చేసింది సమాపక క్రియ, బడికి వెళ్ళిందిలో వెళ్ళింది సమాపక క్రియ. అలా కాకుండా ఇక్కడ చూడండి, పద్మ నిద్ర లేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. ఇక్కడ నిద్ర లేచి అనేది అసమాపక్రియ, చేసి అసమాపక్రియ, వెళ్ళింది అనేది సమాపక్రియ. ఈ విధంగా ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఒక సమాపక్రియ ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటాం. మిగిలిన భాషాంశాలను గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.